భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 28వ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్తకా పరిదేవన. ఓ భరతవంశీయుడా, సృష్టించబడిన ప్రాణులన్నీ పుట్టుక ముందు అవ్యక్తములు, జీవితకాలంలో వ్యక్తములు, మరల మరణించిన పిదప అవ్యక్తములు. కావున శోకించుటలెందుకు? ఆత్మకి సంబంధించిన ఉన్న శోక కారణాన్ని ఈ శ్లోకంలో, శరీరానికి సంబంధించి ఉన్న శోక కారణాన్ని 27వ శ్లోకంలో శ్రీకృష్ణుడు పోగొట్టాడు. ఇప్పుడు రెండింటిని ఈ శ్లోకంలో పొందుపరిచాడు. శ్రీమద్భాగవతంలో నారద మహర్షి యుధిష్ఠిరుడికి ఈ విధంగానే ఉపదేశించాడు. నీవు ఈ యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా, లేదా తాత్కాలికమైన శరీరముగా భావించినా, లేదా ఊహాతీతమైన ఆత్మ మరియు శరీరముల మిశ్రముగా భావించినా నీవు శోకించతగదు. శోకమునకు మూల కారణం భ్రమ వల్ల కలిగిన మోహం మాత్రమే. భౌతిక జగత్తులో ప్రతి ఒక్క జీవాత్మ మూడు శరీరాలచే కట్టుబడి ఉంటుంది. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. స్థూల శరీరం అనగా పంచభూతములతో తయారు చేయబడినది. భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం. సూక్ష్మ శరీరం అనగా 18 మూల వస్తువులతో కూడినది. 5 ప్రాణవాయువులు, 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, మనస్సు, బుద్ధి మరియు అహంకారం. కారణ శరీరం అనగా అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాల నుండి ఉన్న సంస్కారములతో కూడి ఉన్నది. మరణ సమయంలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ కారణ శరీరములను తీసుకొని వెళుతుంది. అటు పిమ్మట భగవంతుడు మరలా ఆత్మకి మరి ఒక స్థూల శరీరాన్ని దాని సూక్ష్మ కారణ శరీరాల అనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోనికి ప్రవేశపెడతాడు. ఆత్మ ఒక స్థూల శరీరాన్ని వదిలివేసిన తరువాత వేరే స్థూల శరీరాన్ని తీసుకునే మధ్యలో ఒక పరివర్తన దశ ఉంటుంది. ఈ దశ కొన్ని క్షణాల నుండి కొన్ని సంవత్సరాల నుండి వరకు ఉండవచ్చు. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైన సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తర్వాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. ఈ మధ్యలోనే అది వ్యక్తమవుతుంది, ప్రకటితమవుతుంది. కాబట్టి శోకించటానికి మరణం కారణం కారాదు.